హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు ఎగ్ కర్రీని ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఒకసారి ఇలాగా నార్త్ ఇండియన్ స్టైల్లో ప్రిపేర్ చేసుకుందామండి. నార్త్ ఇండియన్ అనగానే సోంపు ఇలా కాకుండా మన ఫ్లేవర్స్ వచ్చేలాగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. దీని టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇది రైస్లోకే కాకుండా బిర్యానీస్ అలాగే చపాతీ రోటీల్లో కూడా చాలా బాగా సెట్ అవుతుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ ఆరు పెద్ద సైజు ఉల్లిపాయని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఈ ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం గ్రేవీ కోసం కొబ్బరి, జీడిపప్పు లేదంటే పచ్చి ఉల్లిపాయలు కొంచెం ఆయిల్లో వేయించి గ్రేవీ ప్రిపేర్ చేసుకుంటాం కదండి. కానీ నేను ఇక్కడ గ్రేవీ అనేది ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే పెరుగుతూ ప్రిపేర్ చేస్తున్నానండి. వీటి వల్ల కర్రీకి చాలా మంచి టేస్ట్ అయితే వచ్చిందండి. నిజంగా చెప్తున్నాను, మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. అసలు ఉత్త పేస్టే చాలా తినబుద్దేసింది, అంత రుచిగా ఉంది గ్రేవీ అనేది. ఈ ఆనియన్స్ అన్నిటినీ కూడా హై ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు మంటది పూర్తిగా సిమ్లో పెట్టేసుకొని ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుకోండి. చూసారు కదండి, ఈ విధంగా కలర్ చేంజ్ అవ్వగానే ఇలాగా స్టెయినర్తో ఉల్లిపాయలన్నింటినీ కూడా ఆయిల్ పూర్తిగా వంపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే మిగతా ఆనియన్స్ కూడా ఇలాగే స్ట్రైనర్తో ఆయిల్ అంతా వంపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూసారు కదండి, ఆనియన్స్ అనేవి మరీ బ్లాక్గా అవ్వలేదు. బ్లాక్ అయినాయి అంటే కనుక మీకు కర్రీ అనేది వగరు వస్తుంది. ఇలాగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయితేనే మీకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ కూడా ఒక కప్పు వరకు అయినాయండి. ఈ కప్పు ఫ్రైడ్ ఆనియన్స్కి హాఫ్ కప్పు పెరుగు వేసుకొని దీనిని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, మనకి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఎగ్ గ్రేవీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉడకపెట్టుకున్న సిక్స్ ఎగ్స్ తీసుకున్నానండి. ఈ ఎగ్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి మీడియం ఫ్లేమ్లో. చూసారు కదండి, ఎగ్స్ చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారము, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మరొక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకోవడం వల్ల ఎగ్కి ఉప్పు కారం పట్టి చప్పగా లేకుండా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన ఈ ఎగ్స్ అన్నిటి కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందామండి. అలాగే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే మీకు ఫ్లేవర్ అనేది చాలా మంచిగా వస్తుందండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదండి, ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పెరుగు పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకొని ఇందులోకి ఆయిల్ బయటికి తేలేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదండి, ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి one teaspoon garam masala, one teaspoon dhania powder కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసుకోవాలండి. అలాగే ఇందులోకి ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకొని వీటిని ఒకసారి గరిటెతో బాగా కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టుకొని నాలుగు నుండి ఐదు నిమిషాల పాటు సిమ్లో ఉడికించుకోండి. ఎగ్కి మసాలా అన్ని పట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదండి, ఆయిల్ అంతా ఇలా పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి మూడు గ్రీన్ చిల్లీస్ని కట్ చేసుకుని వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ కసూరి మేతి, పావు కప్పు కొత్తిమీర, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మరొకసారి వీటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీని మీద లిడ్ పెట్టుకొని మరొక్క రెండు నిమిషాలు కనుక మగ్గించుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే egg gravy రెడీ అయిపోతుందండి. ఈ ఎగ్ గ్రేవీలోకి ఉప్పు కారం అనేది కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఎందుకంటే ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా స్వీట్ ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందో. నిజంగా అండి, రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. దీని టేస్ట్ నిజంగా చాలా చాలా బాగుందండి. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.